హలో అండి, నేను జున్ను ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు జున్ను అనేది, అది కూడా కామధేనువు జున్ను పౌడర్తోని. ఇక నేను కామధేనువు జున్ను పౌడర్, అలానే బెల్లం సిరప్, నెక్స్ట్ ఒక గోల్డ్ పాల్ ప్యాకెట్, నెక్స్ట్ ఒక ప్యాకెట్ కామధేను జున్ను పౌడర్కి ఒక అర లీటరు ఫుల్ క్రీమ్ మిల్క్ సరిపోతుందండి. నెక్స్ట్ ఇక్కడ నేను బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం ప్లేస్లో మీరు పంచదార కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదా కొంచెం పంచదార కొంచెం బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ పాలల్లో వేసుకొని, పచ్చి పాలల్లోనే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. విస్కర్తోని లేదా చేత్తో కానీ లేదా స్పూన్తో కానీ కలుపుకుంటే కనుక మొత్తం కూడా పాలల్లోని పౌడర్ మిక్స్ అయిపోయేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత బెల్లం సిరప్ కూడా వేసి కలుపుకుంటున్నాను.
బెల్లం సిరప్ అయినా లేదా పంచదార అయినా సరే టేస్ట్ తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది తక్కువ స్వీట్ తింటారు కాబట్టి తక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ వేసుకున్నా కూడా జున్నులో స్వీట్గా బాగానే ఉంటుంది. నేను ఇక్కడ సమానంగా అటు ఎక్కువ స్వీట్ లేకుండా ఇటు తక్కువ స్వీట్ లేకుండా మీడియంగా ఉండేటట్టు వేసుకున్నాను. నేను తీసుకున్న పాలకి నేను తీసుకున్న బెల్లం సిరప్ కరెక్ట్గా సరిపోయింది. అలానే కొద్దిగా యాలక్కాయలు, మిరియాలు పౌడర్ వేసుకున్నాను మిక్సీ పట్టి. ఈ పౌడర్ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ జున్ను పాలల్లోని కూడా సొంటి పొడి వేస్తే బాగుంటుంది, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు కలుపుకున్న తర్వాత మరొక బౌల్ తీసుకొని వాటిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను ఈ జున్ను పాలు. అయితే మూత టైట్గా ఉన్నది కానీ లేదంటే ఏ బాక్స్ కానీ క్యాన్ ఇలాంటి దేంట్లోనైనా పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు. అలా కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వాటర్ అనేది జున్ను పాలలోకి వెళ్లకుండా ఉంటుంది. ఇక నేను ఇడ్లీ పాత్రలో తగినంత వాటర్ తీసుకొని స్టాండ్ పెట్టుకొని ఇప్పుడు గిన్నె పెట్టుకుంటున్నాను. జున్ను పాలున్న గిన్నె పెట్టుకొని ten to fifteen minutes cook చేసుకుంటాను. ఇడ్లీ పాత్రలో కుక్ చేసుకోవచ్చు, కుక్కర్లో కుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏమో ఏదైనా వెడల్పాటి గిన్నె తీసుకొని గిన్నెలో కూడా కుక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత కుక్ అయిపోయింది. ఓపెన్ చేసి చూస్తున్నాను, చాలా వేడి వేడిగా ఉందన్నమాట. ఈ వేడి మీద తినే కంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి. అసలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇదివరకంటే గేదె పాలు దొరికేవి కాబట్టి చక్కగా జున్ను చేసుకునే వాళ్ళమి. ఇప్పుడు అలా కాదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తినవచ్చు. జున్ను కావాలనగానే మనకి జున్ను పౌడర్ దొరికేస్తుంది, అది కూడా కామధేనువు జున్ను పౌడరు. ఈ జున్ను చల్లారిన తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకొని తింటే చాలా టేస్టీగా చాలా బాగుందండి. Thank you for watching.